హాయ్ అండి, టిఫిన్ కోసం ఈరోజు దోశలు రెడీ చేశానండి. ఈ దోశ పిండి ఎలా రెడీ చేశానో చూడండి. ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకున్నానండి, 2 గ్లాసులు బియ్యం, 2 స్పూన్లు పచ్చిశనగపప్పు, కొంచెం మెంతులు వేసుకున్నాను. వీటన్నిటిని శుభ్రంగా వాటర్తో 2 సార్లు కడిగేసి కొంచెం మంచినీళ్ళు వేసి పక్కన పెట్టుకున్నానండి. వీటిని 8 గంటల పాటు నానబెట్టాలండి. ఇందులో ఒక గ్లాసు అటుకులు వేసుకున్నాను. వీటన్నిటిని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకున్నానండి. ఈ మిశ్రమాన్ని వెంటనే మనం ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయట ఉంచుకోవాలండి. అలా అయితే ఈ దోశ బ్యాటరీ అనేది బాగా పొంగుతుందండి. దోశ స్మూత్గా బాగా వస్తాయండి. చూసారా ఎంత బాగా పైకి పొంగిందో దోశల పిండి. ఇందులో మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ వేసుకోనండి, దోశలు వేసుకోవటమే. మా ఇంట్లో అయితే దోశలు కొంచెం మేము లావుగా దలసరిగా వేసుకుంటామండి. మా పిల్లలైతే పేపర్ దోశలా ఉండాలి వాళ్ళకి. ఇంచుమించు 4 టైపుల దోశలు వేస్తానండి నేనైతే. దోశలు బాగా రావాలంటే దోశల పెనం కూడా ఇంపార్టెంట్ అండి. నేను చూసారు ఈ దోశల పెనం అనేది అమెజాన్లో కొన్నానండి, వినోద్ కంపెనీ. చాలా బాగా వస్తాయండి. పేపర్ దోశల పలుచగా వస్తుంది, ఇంకా మనకి హోటల్ స్టైల్లో వస్తాయండి. మనం ఈ దోశల పిండిలో అటుకులు వేసుకోవటం వల్లండి మన దోశకి మంచి కలర్ వస్తుందండి. అదేవిధంగా ఈ మెంతుల వలన స్మూత్నెస్ వస్తుందండి. అదే స్మూత్గా ఉంటుంది, క్రిస్పీ క్రిస్పీగా కూడా ఉంటుందండి. దోశలు చాలా బాగా వస్తాయన్నమాట. మెయిన్ అంటే దోశల పెనం అనేది బాగా ఉండాలండి. ఈ దోశల పెనం వెయిట్ ఇంచుమించు 2 kgs ఉంటుందండి. చాలా వెయిట్తో ఉంటుందన్నమాట. ఈ దోశలకి ఈరోజు నేను చట్నీ ఏం చేశానంటే అల్లం చట్నీ చేశానండి. అల్లం చట్నీ కూడా చాలా బాగా కుదిరిందండి, బాగా వచ్చింది. ఇంతేనండి ఈరోజు టిఫిన్ ఇదే, దోశలు అయిపోయేవి. బాయ్ అండి, బాయ్.